APDSC పరీక్ష తేదీలు మార్చిన పాఠశాల విద్యాశాఖ. New exam schedule released. APDSC 2025 exam dates change. Andhra Pradesh రాష్ట్రంలోని అభ్యర్థులకు ముఖ్యమైన వార్త. ప్రస్తుతం జరుగుతున్న APDSC 2025 పరీక్షల షెడ్యూల్లో మార్పులు చేసినట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ముఖ్యంగా జూన్ 20 మరియు జూన్ 21 తేదీలలో నిర్వహించాల్సిన పరీక్షలను జూలై 1 మరియు జూలై 2 తేదీలకు వాయిదా వేశారు. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ మార్పులపై పూర్తి సమాచారం తెలుసుకోవడానికి ఈ ఆర్టికల్ను పూర్తిగా చదవండి. పరీక్ష తేదీల మార్పు వివరాలు. అంశం వివరాలు. పాత పరీక్ష తేదీలు జూన్ 20 మరియు జూన్ 21, 2025. హాల్ టికెట్లు డౌన్లోడ్ జూన్ 25, 2025 నుంచి. అధికారిక వెబ్సైట్ https://apdsc.apcfss.in/ మార్పు కారణమంతర్జాతీయ యోగా దినోత్సవం కారణంగా రవాణా ఇబ్బందుల నివారణ. యోగా దినోత్సవం వల్ల మారిన పరీక్ష తేదీలు. జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించనుంది. ఈ కార్యక్రమాలకు అనుసంధానంగా రవాణా, భద్రత మరియు వాలంటీర్ల లభ్యత వంటి సమస్యలు ఏర్పడే అవకాశాన్ని దృష్టిలో పెట్టుకుని DSC పరీక్షలను వాయిదా వేయాలని నిర్ణయం తీసుకుంది. APDSC convener MV. Krishna Reddy గారు ఈ ప్రకటనలో పేర్కొంటూ, అభ్యర్థుల ప్రయాణానికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ మార్పులు జరిగాయని తెలిపారు. హాల్ టికెట్ల కొత్త విడుదల తేదీ. వాయిదా పడిన పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లు జూన్ 25వ తేదీ నుండి అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. అభ్యర్థులు తమ ఒరిజినల్ డేటా ఆధారంగా హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకుని, కొత్త షెడ్యూల్ ప్రకారం పరీక్షలకు హాజరయ్యేలా చూడాలి. అధికారిక వెబ్సైట్ లింక్. కుడి చూపుడు వేలు APDSC official website apdsc.apcfss.in. ఈ వెబ్సైట్ ద్వారా మీరు పరీక్షల టైం టేబుల్, హాల్ టికెట్లు, సిలబస్ తదితర వివరాలను పొందవచ్చు. బల్బ్ అభ్యర్థులకు సూచనలు. హాల్ టికెట్ పై ప్రింట్ తీసుకొని తీసుకెళ్లడం తప్పనిసరి. జూలై 1 మరియు 2 తేదీలకు ముందుగానే పరీక్ష కేంద్రం గుర్తించుకోవడం మంచిది. మీ హాల్ టికెట్లో పేర్కొన్న సమయానికి ఖచ్చితంగా పరీక్షా కేంద్రానికి చేరుకోవాలి. మరిన్ని అప్డేట్స్ కోసం అధికారిక వెబ్సైట్ను తరచూ పరిశీలించండి. ఈ APDSC పరీక్ష తేదీలు మార్చారు అనే విషయాన్ని తెలుసుకోవడం అభ్యర్థులకు అత్యంత అవసరం. ఎందుకంటే APDSC పరీక్ష తేదీలు మార్చారు అనేది అఫీషియల్ కన్వీనర్ గారి ప్రకటనలో స్పష్టంగా ఉంది. అభ్యర్థులు తప్పకుండా కొత్త షెడ్యూల్ ప్రకారం సిద్ధంగా ఉండాలి. మీరు కూడా APDSC పరీక్ష తేదీలు మార్చారు అనే విషయాన్ని ఇతరులతో షేర్ చేయండి. ఎప్పుడైతే APDSC పరీక్ష తేదీలు మార్చారు, అప్పుడే హాల్ టికెట్లను సరిగ్గా డౌన్లోడ్ చేసుకోవడం అవసరం.
ఈ తాజా తేదీ మార్పుల ప్రకారం జూలై 1 మరియు 02 తేదీల్లో జరిగే పరీక్షలకు సిద్ధమవ్వండి. మీ హాల్ టికెట్లను కొత్త తేదీలకు అనుగుణంగా డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ సమాచారాన్ని మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.